ఇందిరాగాంధీ మనం శక్తి Sthall దగ్గర ఉన్నాం. శక్తి Sthall దగ్గర ఇక్కడ ఇందిరాగాంధీ nineteen November nineteen thirty first October nineteen eighty four చూడొచ్చు. తను చెప్పిన మాట కూడా ఇక్కడ ఉంది, మనం చూడొచ్చు. ఎక్సలెంట్ కదా. ఇక్కడ నేను ఇందిరాగాంధీ గురించి చెప్పాలంటే చాలా గొప్పగా ఉంది. ఆల్మోస్ట్ మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ టైం హయ్యెస్ట్ టైంను వచ్చే తను రూల్ అవుట్ చేసిందని చెప్పొచ్చు. అంటే కొన్నిసార్లు దిగిపోయింది, అయినా కానీ హయ్యెస్ట్ టైంను వచ్చేసింది. ఇక్కడ కూడా చాలా అసలు ఢిల్లీలో ఇంత ప్లేస్ అనేది ఇక్కడ ఇచ్చారు. శక్తి Sthall అంటే ఏదో అనుకుంటారు మీరు. శక్తి Sthall అంటే ఏమి లేదు. ఇక్కడ తను ఎంత శక్తివంతంగా ఉంది, ఎంత ఎంత ఎదిగి ఎదిగింది, తనకు నిదర్శనం ఏంటి అని చెప్పాలంటే ఇక్కడ ఒక మాన్యుమెంట్ పెట్టారు. ఆ మాన్యుమెంట్ ప్రకారం చూసుకుంటే మనము it's a great lady. ఎన్ని యుద్ధాలు చూసింది తను, ఎన్ని రాజకీయ పరిణామాలు చూసింది, ఎన్ని లైఫ్లో తను ఒడిదుడుకులు చూసింది అంటే ప్రపంచంలో ఎవరు చూడనన్ని ఒడిదుడుకులు చూసింది. కొందరు మోసం చేశారు, కొందరు మోసం చేయబడ్డది. అక్కడి నుంచి మనకు ఎమర్జెన్సీ చూశారు, ఎమర్జెన్సీ కూడా వచ్చింది కదా అప్పుడు. ఎమర్జెన్సీ అంటే ఇట్లా చూసుకుంటూ పోతే తనము ఘాట్ కట్టడం ఒకటే కాదు, చాలా గొప్ప వ్యక్తిత్వం వ్యక్తి అని చెప్పొచ్చు. ఎందుకంటే తను చెప్పొచ్చు బంగ్లాదేశ్ విముక్తి ఇచ్చింది, పాకిస్తాన్తో చాలా పోరాడింది, పాకిస్తాన్ యుద్ధం చేసింది. అంటే మనం ఇది అని కాదు, ఇది అదనే కాదు, ఎవ్రీథింగ్ తను చేసింది. తను ఇందిరాగాంధీ చేసినట్లుగా అప్పట్లో అంటే ఆ టైంలో తను బ్రేవ్ లేడీ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికి కూడా తను తనలాగా ఎవరు బ్రేవ్ ఆలోచించరు, అట్లా ఎవరు ఆలోచించరు. ఎందుకు ఆలోచించలేరు అంటే దేనికో లొంగుతారు, కానీ తను దేనికి లొంగకుండా ప్రతిదీ తనదంటూ మైండ్ సెట్ తోటి చేసుకుంటూ వెళ్ళింది. ఆ మైండ్ సెట్ తోటి విన్ అయింది, ప్లస్ ప్రపంచంలో అందరి మన్ననలు పొందింది. ఇది శక్తి Sthall, తనది శక్తి Sthall అంటారు దీన్ని. యాక్చువల్ సమాధి అనుకోవచ్చు, శాంతి Sthall అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. మనం ఏదనుకున్నా కానీ ఇందిరాగాంధీ is a great. ఎందుకంటే ఒక లేడీ ఎలా ఉండాలో, ఎంత ఆత్మనిర్భరంగా ఉన్న ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకోవాలో నేర్పింది మన ఇండియా కూడా. అటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి తను. మనం ఖచ్చితంగా తనను పూజించాల్సిందే, తను గౌరవించాల్సిందే. కానీ కొన్ని ఒడిదుడుకులు జరిగాయి, కొన్ని తప్పులు జరిగాయి, కొన్ని ఒప్పులు జరిగాయి. ఏది ఏమైనా she is the wonderful lady. Wonderful అంటే మన ఇండియాకు ఒక ఆనిముత్యం అని చెప్పొచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.